నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. ఇంకా ఈ పౌర్ణమి దినమున మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. అంటే పూజలు పరిహారాలు ఏమీ లేకుండా ఒక ఏంజల్ నెంబర్ని, శక్తివంతమైన ఒక నెంబర్ని కనుక మన అరచేతిలో కనుక ఎలా రాసుకోవాలి అనేది తెలుసుకోగలిగితే నిజంగా అండి చాలా మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి. ఇంకా ఆ ఏంజల్ నెంబర్ని ఎలా రాసుకోవాలి, ఆ నెంబర్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నప్పుడు అక్క నాకు పలానా పరిహారం చేశాను, నాకు రిజల్ట్ దొరికింది అని చెప్పి అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో, అలాగే అండి మనకి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నామండి. ఎందువల్లంటే పూజలు పరిహారాలు పౌర్ణమి రోజున చేస్తే ఎంత ఫలితాన్ని మనం పొందుతామో, అలాగేనండి ఏంజల్ నెంబర్స్ కూడా మనం ఈ ప్రపంచాన్ని మనసులో తలుచుకుంటూ ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ ప్రపంచాన్ని మనస్ఫూర్తిగా అడిగితే నిజంగా ప్రసాదిస్తారండి మనకి ఈ ప్రపంచం అనేది. అందువల్ల అటువంటి టైంలో రాత్రిపూట పడుకునే ముందు అంటే అండి రాత్రిపూట ప్రశాంతంగా మనం నిద్రపోయే ముందు మన మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా చేసుకోగలిగే ఈ ఏంజల్ నెంబర్స్ పరిహారం అండి. నిజంగా ఈ పౌర్ణమి రోజున అక్క ఈరోజు పొద్దున్నుంచి గుడికి వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు, లేదంటే కనుక ఒక చిన్న పరిహారం కూడా చేయలేకపోయామని బాధపడే వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది నిజంగా అండి మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా, అంటే అండి ఆఫీస్లో ఉన్నాము, మేము వర్క్ చేసుకుంటూ ఉన్నాము, నైట్ షిఫ్ట్లో ఉన్నాము అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలు ఉంటూ ఉంటారు, ఒకవేళ నాన్ వెజ్ తినేసిన వాళ్ళు ఉంటారు, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఎలాంటి వాళ్ళైనా సరే ఇప్పుడు చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్ని మీరు ఉపయోగించుకోవచ్చండి. ఎందువల్లంటే పౌర్ణమి గడియలకు కూడా నిజంగా ఏంజల్ నెంబర్స్కి చాలా శక్తి ఉందండి. అంటే ప్రపంచాన్ని మనం అడుగుతున్నామన్నట. ఏంజల్ నెంబర్స్ అంటే ఎవరండి? మనకి ఒక మంచి జరగబోతుంది, ఇలాంటి ఒక విషయాన్ని, ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్ని మన కళ్ళ ముందు తీసుకుని వచ్చే శక్తి అనేది ఆ ఏంజల్స్కి మట్టుకే ఉందండి. అలాంటి ఏంజల్ నెంబర్స్ గురించి మనం చూస్తూ ఉన్నాము. అంటే ఒక 555 కానీ, 777 కానీ, 8 కానీ 999 కానీ ఎన్నో రకాల నెంబర్స్ మనం యూస్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, రెండు ఏంజల్ నెంబర్స్ని మన అరచేతిలో మనం రాసుకోవాలండి. ఒకటి 555 అనే ఏంజల్ నెంబర్ అండి, ఇంకొకటి 777 అనే ఏంజల్ నెంబర్ అండి. ఈ రెండిటికి ఉన్న ప్రాముఖ్యత అనేది మీ అందరికీ కూడా ఇంతకుముందు నేను చాలా అందరికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. నిజంగా ఈరోజు మనం 555 అనే ఒక నెంబర్ని ఉపయోగించబోతున్నాం ఈ పౌర్ణమి దినమున. నిజంగా పౌర్ణమి గడియలు అని అంటే ప్రపంచానికి అంటే యూనివర్స్ సంబంధించిన ఒక విషయం చేసేటప్పుడు మనం ఉపయోగించిన ఒక ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే 5. 5 ప్రపంచ పంచభూతాల సాక్షిగా మనం చేయబోతున్నాం కాబట్టి 5 అనే ఒక నెంబర్ని ఉపయోగించి త్రిబుల్ పంచభూతాలకి గుర్తుగా మనం 555 అనే ఒక నెంబర్ని మనం ఉపయోగించబోతున్నాం అనమాట. మనందరికీ తెలుసు పంచభూతాలు అనేవి ఏంటి అనేది. ఈ పంచభూతాల సాక్షిగా మనం ఏం చేసినా కూడా నిజంగా చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఎందువల్లంటే మనం అమ్మవారికి పరిహారాలు చేసేటప్పుడు 555 గురించి మనం తెలుసుకున్నాము. అలాగే ఈ రోజు కూడా ఈ పౌర్ణమి దినం రోజున వరాహి అమ్మవారిని తలుచుకొని కానీ, ప్రపంచాన్ని యూనివర్స్ని సంబంధించిన విషయాలను తలుచుకొని కానీ, మనకి పలానా కోరిక తీరాలి అని చెప్పి మనసులో తలుచుకొని మీరు ఈ 555 అనే నెంబర్ని శుక్ర భగవానుడు నివసించే స్థలంలో అండి, అంటే మీ అందరికీ తెలుసు ఇక్కడ బొటన వేలికి కింద అండి, బొటన వేలికి కింద మీరు ఎడమ చేతిలో ఉన్న చోటులో రాసుకోవాలండి. బొటన వేలికి కింద రాసుకోవాలి. 555 అనే నెంబర్ని మీరు రాసుకోండి. ఆ తర్వాత అండి ఇంకా ఇంకొక ఏంజల్ నెంబర్ ఏంటి అంటే 777 అనే ఏంజల్ నెంబర్ అండి. ఈ 777 అనే ఏంజల్ నెంబర్ దేనికోసము అని అంటే మనీ పరంగా కానీ, లేదంటే ఒక లక్ అనేది మనకి దక్కాలి అని అన్నా కూడా ఈ రోజు మనకి మనీ ప్రాబ్లం ఉంది, అది తీరిపోవాలి, ఒక లక్ అనేది మన జీవితంలో ప్రవేశించాలి అని మనం ప్రపంచాన్ని అడుగుతున్నాం అనమాట. ఈరోజు ఏ కోరిక అడిగినా కూడా ప్రపంచం మనకి చాలా అద్భుతంగా దగ్గరికి చేరుస్తుందండి. అందువల్ల అలాంటి ఒక 777 అనే నెంబర్ని ఎక్కడ రాసుకోవాలి అని అంటే మన ఉంగరపు వేలు ఉంది కదా, ఆ ఉంగరపు వేలికి కింద 777 అనే నెంబర్ని రాసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం ఎందువల్ల ఇలా అరచేతిలో రాసుకోవాలి అని మనం అంటున్నాము అని అంటే అండి, రాత్రిపూట పడుకునేటప్పుడు ఇలా మనకి అరచేతిలో రాసుకుంటే కనుక తెల్లవారుజామున లేవగానే మన రెండు అరచేతుల్ని కలిపి రుద్దుకుంటూ మన కళ్ళకి అద్దుకొని మనం ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ మనం కళ్ళకి అద్దుకుంటూ ఉంటామండి. అంటే ఆ ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లో నివాసం ఉంటారు అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుంది. అందువల్ల పొద్దున్న లేవగానే ఈ 555 అనే నెంబర్ కానీ 777 అనే నెంబర్ని కూడా మన రెండు చేతులు రుద్దుకుంటూ కళ్ళకు అద్దుకుంటే కనుక నిజంగా అండి ఒక లక్ష్మీ కటాక్షం కానివ్వండి, ఒక లక్ కానీ మనల్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ 555 అనే నెంబరు మన పౌర్ణమి రోజు రాత్రిపూట రాసాము కాబట్టి నిజంగా పౌర్ణమి గడియలు అనేవి మనకి ఎంతో వరకు సహకారం చేస్తాయండి. అంటే సహాయంగా మనకి ఏ కోరికనైతే కోరుతున్నామో అది మన దగ్గరికి తీసుకురావడానికి ఈ 555 అనే నెంబర్ ఉపయోగపడుతుంది. ఇంకా ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ నెంబర్ని మీరు రెడ్ కలర్ పెన్నుతోటే రాసుకోండి. ఈరోజు నిజంగా పౌర్ణమి రోజున ఎప్పుడూ కూడా అమ్మవారిని తలుచుకున్న, ప్రపంచాన్ని తలుచుకొని మనం చేసే పరిహారాలన్నీ కూడా రెడ్ కలర్ పెన్నుతో ఉపయోగిస్తే కనుక బాగా సక్సెస్ అయ్యాయని మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుందండి. అందువల్ల అలాగే కంటిన్యూ చేసుకోండి. ఒకవేళ లేదు మా దగ్గర రెడ్ కలర్ పెన్ను లేదని అనుకున్న వాళ్ళు గ్రీన్ కలర్ పెన్నుతో మీరు ఇలా రాసి చూడండి. ఈ పరిహారం అనేది ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.